హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు అయితే ఎంకే కలెక్షన్స్లో ఉన్నాను. పెళ్ళిళ్ళు వచ్చేసాయి, అలాగే ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కాబట్టి మనకంతా కూడా లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉందండి. పట్టు చీరలు అలాగే ఫ్యాన్సీ చీరలు కూడా. ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. హాయ్ అండి.
Hello madam.
So ఎలాంటి కలెక్షన్ తెప్పించారు ఈరోజు?
అన్నీ కూడా డిఫరెంట్ వెరైటీ అండి. ఇంకా మార్కెట్లో ఎక్కడ చూడనటువంటి వెరైటీ అయితే ఇవాళ పరిచయం చేస్తున్నాను. ప్యూర్ తస్సర్స్ అండి. ప్యూర్ తస్సర్ అంటే మనకు జూట్ తస్సర్ వస్తుంది కదా, ఆ విధంగా వచ్చినటువంటి variety. And cut work, georgettes and వచ్చేసి మనకు రంకాట్ డిజైన్స్, ప్యూర్ రా మ్యాంగోలో హ్యాండ్ వర్క్ లో వచ్చినటువంటి వెరైటీ.
అన్ని ఇలా.
ఒక్కొక్క చీర ఒక్కొక్క యూనిక్ స్టైల్లో ఉంటుందండి. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్ డిజైన్స్ అండి.
అదే
స్టోర్కి వస్తే ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్ చూడొచ్చు. మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఎవరన్నా బల్క్ లో 100 శారీస్ ఇట్లా పెట్టడానికి కావాలన్నా కూడా మేము అందుబాటు చేస్తామండి.
కావాలి అన్నా కూడా.
వాళ్ళకు కూడా ఏంటంటే తక్కువ బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు అన్ని వెరైటీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఎవరన్నా హోల్సేల్లో మన దగ్గర రెగ్యులర్గా తీసుకెళ్తూ ఉంటారండి.
అవును.
ఇంకా కొత్తగా మన కలెక్షన్ చూసి కావాలన్న వాళ్ళు ఏంటంటే సెట్ వైజ్ హోల్సేల్ కూడా సప్లై చేస్తామండి.
సో అలా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే బయట మార్కెట్లో చూడనటువంటి లేటెస్ట్ వెరైటీస్ అన్నమాట. ఇంకా వీడియో స్టార్ట్ చేసి అవన్నీ చూద్దాం పదండి.
ఫస్ట్ శారీ అండి, ప్యూర్ తస్సర్ జార్జెట్ శారీ అండి. శారీ అయితే చాలా స్పెషల్ గా ఉందండి. మనకు చూడడానికి చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
నిజంగా అసలు బ్రైట్ ఆరెంజ్,
శారీ అంతా కూడా మనకి ఏంటంటే బ్రైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ మీద స్మాల్ బుటీ స్టైల్లో శారీ అంతా కూడా మనకు చిన్న చిన్న బుటీ స్టైల్లో మనకు డిజైన్ తీసుకున్నాం. అండ్ వచ్చేసి మనకి ఈ శారీలో వచ్చేటువంటి పళ్ళు చూస్తే ఒకసారి చూడండి ఎంత బాగుందో.
ఇది స్పెషల్ మీనాకారి వీవింగ్ హైలైట్ ఉంది అసలు. ఈ కలర్ కి ఈ మ్యాచింగ్, ఎందుకంటే గ్రీన్ వచ్చేసరికి ఇంకా బాగుంటది కదండి.
కంప్లీట్ ఇది జామ్దాని వర్క్ అంటాం కదా, ఆ విధంగా మనకు పళ్ళు అయితే 1 మీటర్ వరకు జామ్దాని వర్క్ అయితే డిజైన్ తీసుకున్నామండి.
అది
చాలా స్పెషల్ గా ఉంటుంది. యూనిక్ శారీ అనుకో.
బ్లౌజ్ ఇది కదండి. ఇది
బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఈ మధ్య ఆరెంజ్ బాగా ట్రెండ్ లోకి వచ్చింది.
ఇప్పుడు మళ్ళీ ఆరెంజ్ బాగా అడుగుతున్నారు మేడం. చూడండి సార్, ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి మన దగ్గర.
కలర్స్ ఉంటాయి ఇప్పుడు ఇందులో.
ఒకసారి మంచి bright lavender colour combination and ఇంకొక colour combination navy blue colour combination.
navy ప్రతి చీరకి ఇలాగే గ్రాండ్ గా పళ్ళు వస్తుంది. చీరలో సింపుల్ గా చిన్న చిన్న ఫ్లవర్ బూటా అనేది ఇస్తారు.
అన్నీ కూడా యూనిక్ వెరైటీ అండి ఇవన్నీ కూడా.
క్లాత్ బాగుంది. కాస్ట్ ఎలా ఉంటుందండి ఇప్పుడు?
3830 రూపీస్ అండి. ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. ఇవన్నీ మార్కెట్లో 5000 ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారు. మనం ఏంటంటే కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి సేల్ చేస్తాం.
ఈ కలర్స్ చాలా ఉన్నాయండి ఇందులో. మంచి క్వాలిటీ.
ఈ కలర్స్ అండి.
ఇవన్నీ కూడా కలర్స్. ఇలా ఎప్పట్లాగే సింగిల్ కూడా తీసుకోవచ్చు, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి.
అవునండి. నెక్స్ట్ వెరైటీ అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్, శారీ కూడా చాలా చాలా బాగుందండి.
సెల్ఫ్లో ఆల్ ఓవర్ వీవింగ్తో వచ్చినటువంటి చీర అండి, చిన్న బార్డర్స్తో ఉంది. ఒకసారి చూద్దాం. ఇలా చీర అంతా కూడా కంప్లీట్ జాల్ వీవింగ్ ఉంది, చిన్న బార్డర్స్ సిల్వర్ జరీతో మొత్తం. లైట్ వెయిట్ ఉందండి ఇది, హెవీగా కనిపించినప్పటికీ.
ఇది ముంగా జూట్ ఫ్యాబ్రిక్ అండి. శారీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంది.
ఓకే,
ఇవి ఒక కస్టమర్ మనకు పెట్టుబడికి 300 శారీస్ ఆర్డర్ ఇచ్చారండి.
ఇవియా? ఓకే.
అవునండి. ఇట్లాగా బల్క్ కావాలన్నా కూడా మనం ఒక టైం ఇస్తే చేయించగలుగుతామండి.
కొంచెం టైం అయితే ఇవ్వాలి. పళ్ళు అండి ఇది. ఇంకా బ్లౌజ్ కూడా
బ్లౌజ్ కూడా బుటీ బ్లౌజ్ వస్తుందండి.
ఇలా ఇచ్చారు చూడండి. చాలా సాఫ్ట్ ఉంది క్లాత్, చాలా సాఫ్ట్ ఉంది. కలర్స్ ఉన్నాయి ఇప్పుడు ఇందులో.
దీంతో కలర్స్ ఉన్నాయండి.
సెల్ఫ్లో కొన్నాళ్ళు వేసుకుని తర్వాత ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటాయి. ఇంకా అలా వేసుకుంటే ప్రతిసారి కట్టుకున్నప్పుడల్లా కొత్తగా కొత్త చీర కొనుక్కున్నామా అన్నట్టుగా ఉంటుంది. కొన్ని లైట్ కలర్స్ ఉన్నట్టున్నాయి, కొన్ని బ్రైట్ అన్నీ వచ్చాయి.
లైట్ డార్క్ రెండు ఉన్నాయండి.
ఇందులో కూడా ఆరెంజ్ వచ్చింది చూడండి.
ఇప్పుడు ఆరెంజ్, ఒకప్పుడు లావెండర్ ఎలా అయిపోయిందో ఇప్పుడు ఆరెంజ్ ప్రతి సెట్ లో ఒక శారీ వస్తుందండి.
ఒకసారి వస్తుంది. ఎంత అన్నారు కాస్ట్?
Just 1100 rupees madam.
1100 rupees అంటండి. అయితే 2000 వరకు ఉంటుందా అని అనిపించింది, ఎందుకంటే అంత గ్రాండ్గా ఉన్నాయి, క్లాత్ కూడా అంతే బాగుందిలేండి.
అవునండి.
తక్కువ ప్రైస్ 1100. తర్వాత
నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకు తస్సర్ అండి. క్రేప్ తస్సర్లో న్యూ వెరైటీ అండి.
ఓకే, క్రేప్ టస్సర్
అవునండి.
బాగుంది.
చీర అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంది. మెయిన్ అంతా కూడా మనకు శారీ అంతా కూడా మనకి ఇలాగా స్మాల్ జరీ చెక్స్ వస్తాయండి. ఈ చెక్స్ తో పాటు మనకు మిడిల్ లో బుటీ రావడం వల్ల చాలా గ్రాండ్ లుక్ ఉంది శారీ అంతా కూడా.
బాగుంది. ఇలా స్మాల్ చెక్స్ ఉన్నాయి.
బోర్డర్స్ అంతా కట్ వర్క్ బార్డర్.
అక్కడ కూడా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు బార్డర్లో ఎట్లా ఇచ్చారో ఇప్పుడు ఈ పళ్ళు డిజైన్లో చూసుకుంటే కూడా అదే ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు.
అవునండి.
ఇక్కడ కూడా కట్ వర్క్ డిజైన్ ఇచ్చారు చూడండి పళ్ళులో ఎడ్జ్లో అంతా. బ్లౌజ్ ఒకసారి, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, Floral print.
Colours చూద్దాం ఇందులో ఇప్పుడు.
లైట్ వెయిట్లో బాగుంది, ఫ్యాన్సీ టైప్ అన్నమాట.
కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ కాంబినేషన్.
పిస్తా గ్రీన్లో అండ్ ఈ కలర్ కూడా బాగా అడుగుతారు. ఇది మనకి షేడ్స్ చూడొచ్చు, గ్రీన్లోనే కొంచెం లైట్గా కొంచెం డార్క్గా.
ఇవి కలర్స్ అండి.
ఓకే, కాస్ట్ ఎంత?
ప్రైస్ అంతా కూడా 2250 రూపీస్ అండి. నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకు ముంగా క్రేప్ లో అండి. ముంగా క్రేప్ లో లేటెస్ట్ కలెక్షన్ అండి. శారీ అంతా కూడా మనకి ఇలాగా థ్రెడ్ వీవింగ్ స్టైల్లో స్పెషల్ గా చేపించామండి. అంతా కూడా మనకు శారీ అంతా కూడా మనకు ప్లెయిన్ కాన్సెప్ట్ లో ఇలాగా జరీ చెక్స్ అనేది రెగ్యులర్ గా వచ్చేటువంటి ప్యాటర్న్ అండి.
కొత్తగా ఉంది. అవును.
ఇప్పుడు స్పెషల్ గా మనకి ఏంటంటే బార్డర్ అనేది ఒక గ్యాప్ బార్డర్ లాగా తీసుకుంటూ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది మొత్తం బార్డర్ అంతా కూడా చేయించామండి.
ఇది
చాలా చాలా బాగుంది శారీ అయితే. అండ్ వచ్చేసి మనకు పళ్ళు, బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ వస్తుందండి.
పళ్ళు టజల్స్ ఇచ్చారు. ఇది కూడా వర్క్ ఇచ్చారు. ఆహా, అసలు నెక్ ప్యాటర్న్ రెండు వైపులా ఇచ్చారు.
ఇట్లా ఉల్టా వస్తుంది డిజైన్, ఇట్లా వస్తుంది.
Front side back side neck బాగుంది చూడండి.
అవునండి,
కాంట్రాస్ట్ ఇవ్వడమే కాకుండా వర్క్ కూడా ఇచ్చారు. ఇట్లా.
ఇట్లా డిఫరెంట్ గా ఉన్నాయండి. ఇందులో కూడా మనకు కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు లైట్ లైలా కలర్ కాంబినేషన్, నెమిలి పింఛం బ్లూ, లావెండర్,
సో ఆ వర్క్తో ఆ బార్డర్ హైలైట్ ఈ చీరలకైతే.
బ్రైట్ పింక్.
వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
2480 పడుతుందండి. ఇది వచ్చేసి మనకు బ్లూ కలర్.
2480.
అవునండి,
నిజంగా అండి బెస్ట్ ప్రైస్లో, ఎందుకంటే ఆ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చేసి బ్లౌజ్కి కూడా వర్క్ ఇచ్చారు. ఇలా చూడండి, ఇవన్నీ కూడా దీంట్లో వచ్చినటువంటి కలర్స్. కలర్ చార్ట్ పెద్ద కలర్ చార్టే, ఆల్మోస్ట్ ఎక్కువ కలర్స్ కవర్ అయిపోయాయి. బ్లూలో డిఫరెంట్ షేడ్స్, మజంతా పింక్ కానీ ఇలా చూడండి, బ్రైట్ పింక్.
ఎన్ని కలర్స్ అండి, 10 కలర్స్ వస్తాయి. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. ప్రైస్ అయితే 2480 రూపీస్ అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఏంటంటే మంచి బెనారస్లో లేటెస్ట్గా వచ్చినటువంటి వెరైటీ అండి. ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పొచ్చు. సూపర్ కలెక్షన్ ఇది కూడా.
ఇలా చూడండి.
ఈ మ్యారేజ్ సీజన్లో పెట్టుబడులకైతే మన దగ్గర 1000 నుంచి 1500 రేంజ్లో చాలా వెరైటీ వచ్చాయండి. చూడండి, మంచి మనకు ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకు పట్టు స్టైల్లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మొత్తం కూడా మనకు ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంది.
ఇది
బ్లౌజ్ కూడా మనకు బుటీ బ్లౌజ్ వస్తుందండి.
ఇలా మొత్తం బూటాస్ ఇచ్చారు.
అవును.
చిన్న బూటాతో బ్లౌజ్ అయితే ఇచ్చారు చూడండి, విత్ బార్డర్ కూడా. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి ఒకసారి.
కలర్స్ అయితే మంచి కలర్స్ ఉన్నాయండి.
సో వెడ్డింగ్ సీజన్కి పట్టు చీరలే అనుకుంటాం కానీ ఫ్యాన్సీలో కూడా బోలెడన్ని వెరైటీస్ వచ్చాయి చూడండి. అండ్ పట్టు చీరలు కూడా చాలా ఉన్నాయి.
చూడండి,
లాస్ట్ వీక్ అప్పుడు కూడా చూపించాము.
పట్టు చీరలు కూడా అసలు ఎన్ని చీరలు అయితే ఎన్ని ఉన్నాయండి.
అంటే మనకి ప్యూర్ దగ్గర నుంచి కొంచెం బడ్జెట్లో కావాలి అన్నీ ఉన్నాయి.
సెమీ దాకా కూడా ఉన్నాయండి.
ఈ కొత్త వెరైటీస్ మార్కెట్లో అంటే ముందుగా ఇక్కడే మనం ఎంకే కలెక్షన్స్లోనే చూడటానికి అయితే ఉంటుంది. రీజనబుల్ ప్రైస్లో బయటతో కంపేర్ చేసుకున్నా కూడా. లైక్ ఇందులోనే చూడండి ఎన్ని కలర్స్ వచ్చాయో. క్వాలిటీ పరంగా కూడా ప్రీమియం క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తారు. ఇవి ఎంతండి ఇప్పుడు?
1260 పడుతుందండి.
బ్లాక్ చూసారా, 1260 రూపీస్. ఎంత తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ కొత్త డిజైన్స్. నెక్స్ట్ చూద్దాం. రీసెలర్స్ ఎవరైనా ఉంటే కూడా ఇలా సెట్ వైజ్గా తీసుకోవాలి, బల్క్లో తీసుకోవాలి అనుకున్నా కూడా ఒకసారి
ఇదొక వెరైటీ మేడం, ఇది కూడా చాలా బాగుంటుంది వెరైటీ. శారీ అంతా కూడా మనకి ఇలాగా ముంగా క్రేప్ లో మొత్తం కూడా మనకు ప్యూర్ రామాంగోలో వస్తాయి కదా, ఆ విధమైనటువంటి డిజైన్స్ అండి. ఫ్యాన్సీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. మొత్తం కూడా చాలా బాగుంది.
క్లాత్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా మనకు బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
ఇది బ్లౌజ్ ఇలా ఇచ్చారు, ఇంకా గ్రాండ్గా కనబడుతుంది చీర.
అవునండి. ఇందులో కూడా మనకి ఏంటంటే కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
మంచి రెడ్ కలర్, దాంతో పాటు పింక్, వైన్ కలర్
ఈ కలర్ చార్ట్
బాగుంది. ఇది క్వాలిటీ కూడా. ఎంతండి కాస్ట్?
2220 రూపీస్ అండి.
2220 మాత్రమే.
అవునండి.
సూపర్ వెరైటీస్ అండి. తర్వాత
ఇదొక వెరైటీ అండి.
చెక్స్ ప్యాటర్న్స్ ఈ మధ్య మళ్ళీ బాగా ట్రెండ్లోకి వచ్చాయి.
శారీ అంతా ఈ విధంగా డార్క్ మెరూన్ కలర్ షేడ్ అండి. చెక్స్ ప్యాటర్న్ అనేది రన్ అవుతుంది. మనకు పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా బుటా బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
ఇది ఓకే, ఇది ఎల్లో కలర్ బ్లౌజ్ ఇట్లా వచ్చింది.
అవునండి.
బ్లౌజ్ అంతా కూడా కాంట్రాస్ట్లో మెరూన్కి ఎల్లో మ్యాచింగ్ బాగుంది చూడండి.
అవునండి, డిఫరెంట్ కాంబినేషన్ ఉంది.
పింక్.
కలర్స్ అన్ని సూపర్ కలర్స్ ఉన్నాయి.
బ్లూ చూసారా? అసలు ఆ కింద వైపు బార్డర్ అయితే ఇంకా పట్టు చీరలో చూసినట్టుగానే ఉంది బార్డర్, అంత బాగా ఇచ్చారు.
అవును,
ఇది అన్నింటికి కాంట్రాస్ట్ బ్లౌజే ఉంటుంది. లైక్ దీనికి చూడండి, ఇప్పుడు ఈ బ్లూ కలర్ మ్యాచింగ్తో బ్లౌజ్ ఇచ్చారు. వీటి కాస్ట్ ఎంత అండి?
ఇది వచ్చేసి 2020 రూపీస్ పడుతుందండి.
అంతే, 2020 రూపీస్ ఓన్లీ.
అవునండి, అవునండి.
సూపర్ ఉన్నాయి ఈసారి నిజంగానే.
వేసేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి, సాఫ్ట్ ఆర్గంజా. కొద్దిగా యంగ్స్టర్స్ ఇట్లా కట్టాలంటే చాలా బాగుంటుందండి.
క్లాత్ చాలా బాగుంది. ఒకసారి మీరు సింగిల్ లేయర్లో కూడా నేను చూపిస్తున్నాను చూడండి, అసలు ఏమాత్రం ట్రాన్స్పరెంట్గా అయితే లేదు, ఇలా సాఫ్ట్గా ఉంది. సింగిల్ స్టెప్ కూడా పెట్టుకోవడానికి బాగుంది క్లాత్.
ఇవన్నీ కొత్త డిజైన్స్ అండి.
కలర్స్ కూడా బాగున్నాయి.
ఇది బ్లౌజెస్.
బార్డర్ సాటిన్ బ్లౌజ్ ఇది. బార్డర్లో ఇచ్చిన ఈ చక్రా బూటా ఉంది కదా, ఈక్వల్ బార్డర్ డిజైన్ చేశారు. డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇలా చూడండి ఇందులో ఉన్న కలర్స్. బార్డర్లో కూడా మనకి లైక్ పైపింగ్ లాగా ఇచ్చేసారు, చాలా నీట్గా ఉంది. Red colour, grey.
ఇవి 3320 రూపీస్ అండి. చాలా బాగుంటాయి. నెక్స్ట్ వెరైటీ అండి. ఇది కూడా యూనిక్ స్టైల్ అండి.
ఇదంతా వర్క్ ఏమన్నా మనకి
అవునండి, కంప్లీట్ వర్క్, వర్క్ మీద హ్యాండ్ పెయింట్.
ఎంత బాగుందో క్లాత్. లైట్ క్రష్ ఉంది ఫ్యాబ్రిక్ అంతా. ఇదంతా మళ్ళీ వర్క్ అండి.
అవునండి,
చూడ్డానికి అయితే ప్యాచ్ వర్క్ లా అనిపిస్తుంది, కాకపోతే అవుట్లైన్ వర్క్ ఇచ్చారు ఆ డిజైన్ కి.
కంప్లీట్
జరీ లైన్స్ ఇచ్చి బార్డర్, బ్లౌజ్ బాగుంది చూడండి ఎంత బాగుందో.
బూటీ బ్లౌజ్.
చిన్న చిన్న బూటాస్తో లావెండర్ కలర్ చక్కగా ఉంది. కలర్స్ ఉంటాయండి ఇందులో.
దీంతో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి.
ఏం ఫ్యాబ్రిక్ అన్నారు ఇది?
Pure chinon crepe madam.
ఎంత బాగున్నాయో. అంటే ఆ మల్టీ కలర్ లాగా ఇస్తూ అవుట్లైన్ అంతా వర్క్ ఇచ్చారు, చిన్న బార్డర్. వీటి కాస్ట్ ఎలా ఉంటుందండి ఇప్పుడు?
3150 madam.
3150 rupees.
Pure fabric కదా, నెక్స్ట్ వెరైటీ అండి.
బాగుంది చాలా.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఇది వచ్చేసి తస్సర్లోనే లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా ప్రింటెడ్ స్టైల్లో వచ్చేటువంటి వెరైటీ. శారీ అంతా కూడా మనకు క్రీమ్ అనేది బేస్ వస్తుందండి. శారీ అంతా కూడా ఈ ఫ్లవర్ ప్రింట్ అనేది మిడిల్ లో వచ్చేటువంటి కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
అది
చాలా స్పెషల్ గా ఉందండి శారీ అయితే. మంచి యూనిక్ స్టైల్లో ఉంటాయండి ఇవన్నీ కూడా. పళ్ళు అయితే రిచ్ పళ్ళు ప్రింటెడ్ స్టైల్లో వస్తుంది.
ఇది
అండ్ బ్లౌజ్ కూడా మనకు ప్రింటెడ్ స్టైల్లో బ్లౌజ్ అయితే ఉంటుంది.
ఇలా.
చాలా బాగుంది కాంబినేషన్ వైజ్ కూడా మంచి డిఫరెంట్ వెరైటీ అండి. ఇలాంటి డిజైన్స్ అన్ని కూడా ఏంటంటే మనం ఆఫీస్ వేర్కు, చిన్న చిన్న కిట్టి పార్టీస్, బర్త్డే పార్టీస్ ఉంటాయి కదా, అన్నిటికీ కూడా కాస్ట్లీ చీరలు అయితే వేర్ చేయలేరు కదా. అట్లాంటప్పుడు ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ కూడా చాలా బాగుంటాయండి. అన్నీ కూడా స్పెషల్ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా. చూడండి ఎంత బాగున్నాయి
క్రీమ్ అనేది బేస్ కలర్, ఆ మిడిల్లో తర్వాత ఫ్లవర్స్ కలర్స్ అనేవి కాంట్రాస్ట్ ఇస్తారు. చిన్న బార్డర్ అండి, స్మాల్ చెక్స్ ఇచ్చారు. బాగున్నాయి చీరలు అయితే.
చీరలు అయితే చాలా బాగున్నాయండి. ఈ కలర్స్ 1780 పడుతుందండి.
కలర్స్ కాస్ట్ అండి చూసారా, మంచి బడ్జెట్ రేంజ్, 1780 రూపీస్. నెక్స్ట్ ఏం చూపిస్తారు?
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఏంటంటే కోటా శారీస్ అండి.
కోట. చాలా మంది వెయిట్ చేస్తూ ఉండుంటారు.
ఇవైతే ఇవి ఈ ఎల్లో చీరలు అయితే ఎన్ని వచ్చినా సరిపోవట్లేదండి.
సో క్వాంటిటీ కూడా ఉంటుంది మన దగ్గర.
ఇదిగోండి ఎన్ని ఉన్నాయి మీ ముందే, కలర్కి 30 చీర ఉన్నాయి.
ఏ కలర్కి ఆ కలర్ సెట్ చేసి పెట్టారు. ఎల్లో ఎడ్జ్ బార్డర్, లావెండర్ కింద బార్డర్ కూడా.
ఎల్లోకి లావెండర్. పర్టికులర్ ఈ కలర్ కాంబినేషన్ అయితే ఫుల్ డిమాండ్ అండి. 1 మంత్ అయిందండి ఆర్డర్ ఇస్తే ఇప్పుడు వచ్చాయి.
ఓకే ఓకే,
అందులో కూడా ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే కుంభమేళ ఇవి నడుస్తున్నాయి కదా, కొద్దిగా ఏంటంటే ప్రొడక్షన్ కూడా స్లో ఉందండి.
అవును. ఆహా,
మంచి ఎక్కువ ఉంటుందండి అటు సైడ్ అంతా, యూపీ ఇదంతా.
చాలా అవును.
అందుకని ఏంటంటే కొద్దిగా ఏంటంటే ప్రొడక్షన్ కూడా స్లో వస్తుంది. మీకు ఏదైనా కావాలంటే స్టాక్ ఉన్నప్పుడే తీసేసుకోండి. డిజైన్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. దీంతోనే ఇంకొక డిజైన్ కూడా ఉంది.
ఎల్లోలోనే. ఓకే. బూటా అనేది కాస్త పెద్దదిగా ఇచ్చారు ఆ చీరలో.
అవును, ఇట్లా
ఇలా బార్డర్ కూడా మునియా డిజైన్ అనేది యాడ్ చేశారు.
అవునండి.
ఇది బ్లౌజ్, ఇలా బ్లౌజ్. కాస్ట్ ఎలా ఉంటుందండి ఇది?
జస్ట్ 2040 రూపీస్ అండి. ఇది వచ్చేసి మనకు ఆల్ ఓవర్లో వస్తుంది. చాలా క్లాసీగా ఉంది చూడండి చీర.
ఇది చిన్న బార్డర్తో జస్ట్ చిన్నగా కడి బార్డర్ ఇచ్చారు.
అవునండి,
ప్లస్ ఏంటంటే సిల్వర్ జరీ క్రీపర్ డిజైన్ బాగుందండి ఇది కూడా.
అవును.
ఇది పళ్ళు, ఇది లైట్ పింక్ బ్రొకెట్లో ఇచ్చారు.
బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్ కాంట్రాస్ట్,
ఇది కాస్ట్ చేంజ్ అవుతుందా?
జస్ట్ 1660 అండి ఇది.
1660 రూపీస్.
దీంట్లో కలర్స్ ఉన్నాయి ఉన్నట్టున్నాయి.
ఇది ఒక కలర్ అండి,
లైట్ ఎల్లో షేడ్. తర్వాత ఇంకొక డిజైన్ ఇది.
అవునండి. ఇది టిష్యూలో వస్తుంది, చాలా బాగుందండి.
ఇలా చూడండి.
చూసారా ఎంత బాగుందో శారీ. మంచి క్రీమ్ టిష్యూ మీద లావెండర్ కలర్ షేడ్ తో బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ డాలర్ బుట్ట ఇచ్చారు.
అవును,
చీరలో ఎలా ఇచ్చారో సేమ్ అదే మాదిరిగా కాంట్రాస్ట్ బ్లౌజ్, డాలర్ బుట్ట.
ఇది ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అండి. జస్ట్ 1550 రూపీస్లో అవైలబుల్లో ఉంది.
1550 ఓన్లీ.
అవునండి,
సూపర్. కోటాలోనే మరో డిజైన్ చూద్దాం.
ఇది కూడా చాలా బాగుంది. ప్రజెంట్ అయితే వీవర్ దగ్గర నుంచి ఆఫర్లో వచ్చాయండి ఇవన్నీ కూడా, అందుకే ఇంత తక్కువకున్నాయి, ఆఫర్ ప్రైస్ కాబట్టి.
ఓకే.
చూడండి ఎంత బాగుందో సారీ.
ఆల్ ఓవర్ అంతా జిగ్జాగ్ వీవింగ్ ఇచ్చారు.
అవునండి,
ఎడ్జ్ బార్డర్ కాంట్రాస్ట్ ఇచ్చారు. సో దాన్ని బట్టి బ్లౌజ్ అంతా కాంట్రాస్ట్.
బుటీ బ్లౌజ్.
ఇది కాస్ట్ అండి ఇది
ఇది 1590 పడుతుందండి ఇప్పుడు ఆఫర్లో.
1590. సూపర్, చాలా తక్కువ ప్రైస్లో.
ప్యూర్ వెరైటీ అండి. ప్యూర్ వచ్చేసి మనకి ఇది రామ్యాంగోలో హ్యాండ్ బ్రష్ పెయింట్లో వచ్చేటువంటి వెరైటీ అండి. చాలా బాగుంటుంది శారీ అంతా కూడా మనకు స్పెషల్ కలెక్షన్ అండి. లుక్ వైజ్ అంతా కూడా మనకి ఈ విధంగా ఆల్ ఓవర్ అయితే క్రీపర్ వర్క్ ఉంటుంది.
ఓకే.
అండ్ సెకండ్ వైపు బార్డర్ కూడా మనకు ట్రీ బంచెస్ తో మనకు బార్డర్ అయితే హైలైట్ గా ఉంది. పళ్ళు ఈ విధంగా ఉంటుంది.
బ్లౌజ్,
బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ కలర్ షేడ్ అండి, ప్లెయిన్ వచ్చి విత్ హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
ఇది బ్లౌజ్. ఇలా చూడండి, కాస్త డార్క్ షేడ్ ఇచ్చారు.
అవునండి,
బాగుంది చూడండి క్లాత్ అసలు.
అన్ని ప్యూర్ కదా, చాలా బాగుంటాయి. సార్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి.
కలర్స్ ఉన్నాయి ఇందులో, అవి కూడా
ఒక్కసారి కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి. ఒకదాన్ని మించి అయితే ఒకటైతే కాంబినేషన్ ఉంది.
అన్ని పేస్టల్ కలర్సే.
అవునండి,
ఫంక్షన్స్కి అట్లా కట్టుకున్నా బాగుంటాయి
ఇవన్నీ కలర్.
ఇవి. కాస్ట్ ఎంత అన్నారు?
4950 రూపీస్ అండి.
4950.
అవునండి.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ అండి. ఇవి వచ్చేసి మనకు హ్యాండ్లూమ్ సీకో వెరైటీ అండి. కొద్దిగా ఏంటంటే గద్వాల్ కాటన్ స్టైల్లో వస్తాయి, చాలా బాగుంటాయండి శారీస్ అయితే. ఈ శారీ స్పెషల్ అంతా కూడా మనకు హ్యాండ్లూమ్ బేస్ అండి.
ఇంకా సాఫ్ట్గా, ఇంకా సాఫ్ట్గా ఉందో క్లాత్.
అవునండి, బ్లౌజ్ ఒకటి మనకు పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది ఈ విధంగా.
ఇది బ్లౌజ్ ఇట్లా ఈ టెంపుల్ వీవింగ్ ఉంది చూసారా, సేమ్ బార్డర్.
అవునండి,
సాఫ్ట్గా అంటే సాఫ్ట్గా ఉంది క్లాత్. దీంట్లో కలర్స్ చూసేయండి ఇప్పుడు. మంచి green and pink,
ఇవన్నీ colour combinations అయితే చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ ఈ రేంజెస్ లో అంటే.
red colour.
గ్రీన్ అండ్ పింక్ అండి. అంటే గ్రీన్లో కూడా ఇందాక ఒకటి వచ్చింది కానీ అంటే డిఫరెంట్ షేడ్స్. ఈ కలర్ చూడండి ఒక్కసారి, పీచ్ కలర్, లైట్ కనకాంబరం రంగు వచ్చింది, దానికి గ్రీన్ కలర్ మ్యాచింగ్. చిన్న జరీ లైన్ వచ్చేసిందండి, మిగతాదంతా కూడా థ్రెడ్ వీవింగ్, టెంపుల్ వీవింగ్లో చూస్తే ఇలా.
చూడండి ఎంత బాగుందో.
కాస్ట్ ఎలా ఉంటుందండి ఇప్పుడు?
830 రూపీస్ అండి.
విన్నారా, 1000 లోపే అండి, 830 రూపీస్. సో ఇంత తక్కువ ప్రైస్కి మీకు బయట ఎక్కడ చూసినా కూడా ఉండదండి. మన ఎంకే కలెక్షన్స్లో మాత్రమే ఇలాంటి ప్రైజెస్ కానీ బెస్ట్ క్వాలిటీ కానీ. దీంట్లోనే కొంచెం డార్క్ కనకాంబరం తీసుకున్నారు, బార్డర్ అనేది నేవీ బ్లూ ఇచ్చారు దీనికి.
ఇవన్నీ డిజైన్స్ అండి. ఇంకా కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి స్టోర్కి వస్తే. ఇప్పటికే లెంత్ చాలా అయిపోయింది, అందుకనే కొన్ని డిజైన్సే చూపిస్తున్నాము.
కానీ
ఎవ్రీ డే కూడా మన స్టోర్లో కొత్త డిజైన్స్ అనేది వచ్చితే రోజు ఒక 5-6 డిజైన్లు అనేది కూడా యాడ్ అవుతూ ఉంటాయండి. ఎందుకంటే బల్క్ హోల్సేల్ వెళ్తాయి కాబట్టి మీకు తక్కువ ప్రైస్ ఉంటుంది, క్వాంటిటీ స్టాక్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఇంకా ఎవరన్నా హోల్సేల్ కావాలంటే వీడియో కాల్స్ సపోర్ట్ కూడా ఉందండి. మీరు టైమింగ్ అనేది మా వాళ్ళు ఇస్తారు, స్టాఫ్ అనేది. ఆ టైంలో మీరు కాల్ చేస్తే చక్కగా వీడియో కాల్ ద్వారా కూడా సెట్ వైజ్ అయితే చూపించగలుగుతారండి.
అది. సో చూసారు కదా, ఇంకా చాలా చాలా డిజైన్స్ అయితే అప్డేట్ అవుతూనే ఉంటాయి, ప్రతిరోజు అప్డేట్ చేస్తూనే ఉంటారండి. ఒకసారి స్టోర్కి రావడానికి ట్రై చేయండి. అండ్ స్టోర్ వచ్చేసి కొత్తపేట నరసింహపురి కాలనీలో ఉంటుంది. సో ఈజీ అడ్రస్ మనకి గూగుల్ మ్యాప్లో లొకేషన్ పెట్టేసుకుని కూడా ఈజీగా రీచ్ అయిపోవచ్చు. మెట్రో స్టేషన్కి కూడా చాలా దగ్గర, విక్టోరియా మెట్రో స్టేషన్. ఇక వీడియో చూసారు కదా, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.